ఆయన్ని ఇప్పుడు అయితే కేరళ వెళ్లే బండికి అయితే లూజ్ ప్యాకింగ్ అయితే చేస్తామన్నా. చూడొచ్చు మీరు కూడా. ఈ బండికి అయితే నాలుగు రకాల చేపలు అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు లైనేజ్ చేసే చేపలు అయితే ఎల్లో ఫింటోన్ అన్న. ఒక్కొక్క చేప నలభై నుంచి యాభై కేజీలు అయితే వస్తున్నాయన్న. చూస్తున్నాం కదా ఎలాగైతే పేరుస్తున్నాం అంటే డైరెక్ట్గా మా బండే పెట్టుకుందామన్న. మా బండికి సరుకు తక్కువ అయిపోవడంతో కంపెనీ నుంచి సార్ గారు బండి అయితే పంపించాడన్న. అంటే మా దగ్గర నుంచి లోడ్ అయ్యాక వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి కాకినాడ వెళ్తుందన్న. అప్పటికైతే బండి అయితే ఫుల్ అయిపోద్ది. అప్పుడే బండి అనేది కేరళ వెళ్ళడానికి స్టార్ట్ అవుతుందన్న. అంటే మేము అయితే సుమారుగా రెండు టన్నుల నుంచి మూడు టన్నుల వరకు ఎక్కించేవాడిని ఈ బండికి అయితే. చూసారు కదా నేను ఎలాగైతే ప్యాకింగ్ చేస్తున్నాం. ఈ బండికి అయితే నాలుగు రకాల చేపలు అన్నాను కదన్న. ఒకటోది ఎల్లో ఫింటోనా, రెండోది అపోలో ఫిష్, మూడోది సోడ్ ఫిష్, నాలుగోది బ్లాక్ మెరీన్ ఫిష్ అన్న. ఈ అన్ని రకాల చేపలు అయితే ఈ బండికి అయితే లోడింగ్ చేసామన్న. ఇవి వేసే కదా టాప్ ఐస్ అయితే కొడతామన్నా. చూడండి ఎంత ఎక్కువ అయితే కొట్టామో. ఎందుకంటే మా దగ్గర నుంచి వెళ్ళడానికి చాలా రోజులు అయితే టైం అయితే పడుతుందన్న. ఎందుకంటే వైజాగ్ కాకినాడ లోడ్ అయ్యాక అప్పుడు కేరళకి స్టార్ట్ అవుతుందన్న. ఐసీని చాలా అంటే చాలా ఎక్కువే తీసుకున్నామన్న. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అన్న.